నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. గోదావరిలో వేటకు వెళ్లిన మత్స్యకారుల వలలో కొండ చిలువ పడింది. ఇదేదో పెద్ద తిమింగలమే పడిందని భావించిన మత్స్యకారులు ఒడ్డుకు చేర్చారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వెలిచేరులో ఈ సంఘటన చోటు చేసుకుంది. వశిష్ఠ గోదావరి నదిలో తెల్లవారుజామున చేపల వేటకు వెళ్లిన మత్స్యకారుల వలకు కొండ చిలువ పడింది. ఇది చూసిన జాలర్లు భయాందోళనకు గురయ్యి స్థానిక రెవెన్యూ అధికారులకు తెలిపారు. అటవీ వన్యప్రాణి సంరక్షణ అధికారులకు సమాచారం అందించగా వారు కొండ చిలువను బంధించి అటవీ ప్రాంతంలో వదిలివేయటానికి తరలించారు.